ఈ సృష్టిలో జరిగే ఏ పని అయినా సరే శివుడాజ్ఞ లేకపోతే ఆగిపోతుంది. అందుకే శివుడాజ్ఞ లేకపోతే చీమైనా కుట్టదని చెప్తూ ఉంటారు. ఎటువంటి గ్రహదోషాలైనా సరే శివుణ్ణి పూజిస్తే తొలగిపోతాయి. ఎందుకంటే నవగ్రహాలన్నీ శివుడి ఆధీనంలో ఉంటాయి. సోమవారం నాడు శివుణ్ణి పూజిస్తే విశేషమైన ఫలితాలు వస్తాయని అందరికీ తెలుసు. కానీ సోమవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఉమామహేశ్వరులను పూజిస్తే దారిద్ర బాధలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, నవగ్రహాలలో ఏ గ్రహదోషం ఉన్నా సరే తొలగిపోతుంది. మరి సోమవారం నాడు ఉమామహేశ్వర్లను ఏ విధంగా అర్చించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమవారం నాడు ఉదయం అనగా సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేయండి. ఆ తరువాత పూజా మందిరంలో పార్వతీ పరమేశ్వరుల ఫోటోను సిద్ధం చేసుకుని గంధం బొట్లు పెట్టి దీపారాధన చేయండి. ఉమ్మెత్త పువ్వు, శంకు పువ్వులతో అర్చించండి. శివాష్టకం చదువుతూ విభూతిని సమర్పించండి. ఇలా పూజంతా పూర్తయిపోయిన తర్వాత చక్కగా నేతితో తాలింపు వేసిన గుమగుమలాడే దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టండి. ప్రతి సోమవారం దద్దోజనాన్ని నైవేద్యంగా స్వామివారికి పెడితే వాడు వద్దన్నా కోటీశ్వరుడు అవుతాడని పండితులు చెప్తున్నారు. దీనిని మీ చేతులతో మీరే తయారు చేయండి. ఇలా ప్రతి సోమవారం చేయటం వలన అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. దేవుడికి పూజ చేసిన, నైవేద్యం పెట్టినా ఏదో పెట్టాంలే అన్నట్లుగా కాకుండా ఏకాగ్రతతో కూడిన మనసుతో చేయండి. ఇలా పెడితే శివుడు స్వీకరిస్తాడు. మూడు ఆకులు కలిగిన బిల్వపత్రం శివుడి మూడు కన్నులకు ప్రతీకగా చెప్తూ ఉంటారు. అలాగే త్రిశూలానికి సంకేతం కూడా. కనుక సోమవారం నాడు బిల్వపత్రాన్ని శివుడికి సమర్పించటం వలన కూడా దారిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. శివుడికి ఏ పండైనా సరే భక్తిగా పెట్టవచ్చు. శివుడికి ఎంతో ఇష్టమైన పండు మాత్రం వెలగపండు. ఇది దీర్ఘాయుష్ను కలగజేస్తుంది. ఈ పండును శివుడికి సమర్పించటం వలన శుభం జరుగుతుంది. పరమేశ్వరుడి దర్శనం కొరకు శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుడి కుడి చెవిలో మన కోరిక చెప్తే అది నేరుగా పరమేశ్వరుడికి చేరుతుందని పురాణాలలో చెప్తున్నారు. అలా నందీశ్వరుడి చెవిలో చెప్పటం వలన కూడా కోరికలు తీరటంతో పాటుగా స్వామివారి చల్లని చూపు మన మీద పడుతుందని పండితులు అంటున్నారు. కనుక సోమవారం నాడు ఈ విధంగా శివపార్వతులను పూజించుకుని మీ సమస్యను, మీ కోరికను నందీశ్వరుడి చెవిలో చెప్పుకొని మీ సమస్యలను తొలగించుకుని ఐశ్వర్యాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.